కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత,
నమ్ముకొని మీకు ఓటేస్తే మాము రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి వచ్చినాం. ఈ రోజు ఆటో యూనియన్లు అంటే అడకచ్చిన పోపులు మాకంటే బస్సు డ్రైవర్లకు ఫ్రీ పెట్టినాము, మాకు ఎండ పెట్టినావు, మా పిల్ల పిల్లలు ఏం కావాలా అయ్యా? ఒకటే మేము అడుగుతున్నాము, మాకు ఈ నెలకు ఇరవై రూపాయల చొప్పున మాకు ఇవ్వాలి. మాకు రోడ్ ట్యాక్స్ కానీ మాకు ఇన్సూరెన్స్ కానీ ఎటువంటి మాకు కూడా పోలీసు వారి నుంచి మాకు మాకు ఎటువంటి ఫైన్ కూడా రావద్దు. మాకు పిల్ల పిల్లలు మాకు భూమి తిందామంటే పోయామంటే.
ఐక్యత, ఆటోల ఐక్యత, ఆటోల ఐక్యత, వద్దురా నాయన, వద్దురా ఐక్యత, ఆటోల ఐక్యత, వద్దురా నాయన. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పిల్లలు అండుకొని కూడిగా బతుకుతున్నాం. ఇప్పుడు అటువంటి పరిస్థితి లేకుండా రోడ్డు మీద మన్ను బుక్కే పరిస్థితి తీసుకొచ్చినావు. మేమే పాపం చేసినావు? మాకు న్యాయం జరగాల.
ఆటో నేను ఈ రోజు రస్తారోకతో బంద్ చేసేసినాం కాబట్టి మాకు నెలకు పదివేల రూపాయలు ఇరవై ఇరవై నెలకు పదివేల రూపాయలు మేము ఆటోకు ఫైనాన్స్ కట్టాలా. ఆ ఫైనాన్స్ కట్టుకుందామంటే కూడా మాకు లేవు, పొట్ట కడపాలంటే మాకు లేవు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు బస్సులు ఎప్పుడైతే ఆడాలకు ఫ్రీ చేసారో అప్పటి నుంచి మా పొట్ట మీద కొట్టినట్టు చేసారు. అయితే మాకు ఒకటే డిమాండ్, మాకు జీవన భృతి లెక్క వంటి నెలకు ఇరవై వేల రూపాయలు కావాలని కోరుతున్నాము. మాకు ఫిట్నెస్ కానీ ఇన్సూరెన్స్ కానీ అన్ని కూడా ఫ్రీ చేయాలని కోరుతున్నాము. మాకు పోలీసులు కూడా సహకరించాలి దీనికి. మాకు ఇది ఒక్కటి మాకు న్యాయం జరగాలని కోరుతున్నాము. ఆటో యూనియన్ల ఐక్యత.